ఎద్దుల బండి గిరక పోటీలు 10 నిమిషాల్లో ప్రారంభించడం జరుగుతుంది కాబట్టి రైతులు ఎవరైనా పేర్లు ఇవ్వదలిచిన వాళ్ళందరూ కూడా ఈ వేదిక దగ్గరికి విచ్చేసి ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. 10 నిమిషాల్లో కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి ముఖ్య అతిథులు పెద్దలందరూ కూడా విచ్చేయడం జరిగింది. కార్యక్రమం 10 నిమిషాలు ప్రారంభించడం జరుగుతుంది.
కొట్టు మంచిగా, ఏం కాదు, కొట్టు. ఇంకా పొద్దున కొట్టు ఆడ.
ఓ నరసింహ, నీ ముందర ఆడుకో, వాడు అయ్యా ఇస్తాడు. ఓ నరసింహ.
ఏ, రాయి, రాయి పెట్టు, పెద్ద రాయి పెట్టు.
ఓయ్ నరసింహ, ఓ అయ్యా, 1000 నూట బార్లు పెట్టమను. 1000 నూట బార్లు అయ్యా. 1000 నూట బార్లు అడిగిరా. ఉట్టిటే కదా. ఏ, టెంకాయలు పిలుచుకురా.
2000 పెట్టరా.
ఏ, అంజీ, పైసలు అంటే. 4 అడుగులు అంటున్నాను. 4 అడుగులు.
జై శ్రీరామ్! గో మాతా కీ! గో మాతా కీ! గో మాతా కీ! జై శ్రీరామ్!
ఇది ట్రయల్ మాత్రమే, ఇది ట్రయల్ మాత్రమే, ఇది ట్రయల్ మాత్రమే. గారు పెంటమిది మల్లేష్ గారికి ప్రత్యేకంగా ముందరుండి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు వారికి మరికల్ మండల రైతుల తరపు నుంచి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరికల్
రైతులు ఆనందంగా ఉండాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం చేపట్టినందుకు రైతు సోదరులకు, మరి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి సాయం పడిన రైతులందరూ కూడా ఒక్కొక్కరు సమాధానం చేసిన ఈ యొక్క కార్యక్రమం జరిగింది. కావున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క పోటీలో పాల్గొనడానికి 13 మంది, అంటే వేరే గ్రామం వాళ్ళు, మరికల్ గ్రామం.
రైతులందరూ రెడీ ఉండండి. ఇక్కడ
ఒక పిల్లలతో తీపిస్తారా? మీరు ఎట్లా మాట్లాడతారు? రైతు, రైతు, రైతు.
హలో. బొయ్య శ్రీనివాసులు 3 నెంబర్. రెడీ ఉండాలి. బొయ్య శ్రీనివాసులు ఫస్ట్. బొయ్య శ్రీనివాసులు ఫస్ట్. ఎక్కడ రెడీ ఉండాలి. ఆ చిట్టి తీసుకొని ఆడికి పోవాలి. కొంచెం దూరం జరగండి బాబు. హలో. హలో. బొయ్య శ్రీనివాసులు. Hello. Hello. బొయ్య శ్రీనివాసులు. Hello. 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 Second Egleswar Raju. Second Egleswar Raju. Second. First బొయ్య శ్రీనివాసులు ఎద్దులు తీసుకొచ్చి రెడీగా ఉండాలి. రెండోది ఎగ్లేశ్వర్ రాజు. అన్నయ్య ఎవరు? హలో. అందరు చెప్పిండ్రు దూరంగా ఉండాలని. టేపు వేయడం, అశోక్ టేపు వేయండి. తమ్ముడు లేవేనా? అరే, వాళ్ళు ఊసిపోయారు కదా తమ్ముడు, మీదకి వస్తే. లేవు, లేవు. ఎద్దుల ఆ ఎద్దులకు సంబంధించి అన్న కొంచెం దూరం ఉన్నాను ప్లీజ్. లేరా అమ్మా, జాగ్రత్త. రాలేదా నాయన? Ready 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 start. అరే రే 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 ఏ అనిల్, ఇలా చూడరా, ఏ ఇక్కడ చూడరా. 1 2 3 అన్నప్పుడు స్టార్ట్ చేయాలి. 1.
అన్నా మీరు 5 మంది మాత్రమే ఉండాలి. 5 మంది కాకుండా వేరే ఎంతమంది ఎక్కువగా ఉంటే ఎద్దుల భాష అవుతాయి చూడు. ఓకే రెడీ.
గోడు ఎక్కడ చూసా అనిల్ గాడు? అరే అనిల్, అనిల్ 1 2 3 అంటే స్టార్ట్ చేయి. నీవుగా అన్న చెప్పన్నప్పుడు చెప్తాను నేను. మీరు ఒకసారి ఇట్లా చెయ్యపు. విజిల్ పోయింది, 5 విజిల్ పోయింది. రెడీ. 3. అరే ఎంచుకున్నాడు పోండి, దాని కింద పడిపోండి ఇక. అరే తమ్ముడు, అవి ఉరుకుతే మనం ఏమో సంతోషపడాలి. ఈయన అరే ఈయన అయిపోతున్నాయి. దూరం ఉండేదా నాయన? ఏ కొట్టు కొట్టరా. ఏ దూరం ఉండే చిన్న. అరే రే రే.
ట్రై చేయాలా తీయాలా? నువ్వు వంటలు చేసేది ఎక్కువ. వంటలు చేస్తున్నా.
ముఖ్యం అదే.
వీళ్ళ టీం మెంబర్స్ ఒకరు మైక్ దగ్గర వచ్చి రిపోర్ట్ చేయాలి. ఇక్కడ ఎద్దుల పోటీ జరుపుకునేందుకు
మరికల్లో నిర్వహించినటువంటి సంక్రాంతి పండుగ ఎడ్ల బండి గిరక పోటీలకు వచ్చేసినటువంటి రైతులకు మరియు నిర్వహించినటువంటి వికాస వేదిక కన్వీనర్కు, వారి సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఎడ్ల బండి గిరక పోటీలో ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు పాల్గొన్న రైతులందరికీ ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంత కష్టపడి చేసినటువంటి మన ఆంజనేయులు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు బహుమతులు ఇస్తున్నటువంటి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నిర్వహించిన ఎడ్ల బండి గిరక పోటీలో పాల్గొన్న రైతులు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎద్దుల బండి గిరక పోటీని మన మరికల్ వికాస వేదిక ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క పోటీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క రైతులకు నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే నార్మల్గా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా సక్సెస్ అయిందని అనుకుంటున్నా. ఇలాగే సంవత్సరం సంవత్సరం కూడా రైతులు ఇంట్రెస్ట్ చూపిస్తే ఇంకా రకరకాలుగా డెవలప్మెంట్ చేసి మరికల్లో ఈ ఎడ్ల బండి గిరక పోటీ అనేది ఒక ఫేమస్ అని తెలియజేయడం మన అందరి బాధ్యత కాబట్టి మరికల్గా గుర్తింపు కూడా మనం తీసుకురావాలి ఈ ఆటలు. కాబట్టి ప్రతి ఒక్క రైతులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈసారి జరిగినటువంటి చిన్న చిన్న తప్పులు ఏమైనా జరిగితే రైతులను క్షమించాలని అడుగుతున్నాను. ఈసారి జరిగినటువంటి తప్పులు మళ్ళీ నెక్స్ట్ టైం కాకుండా చూసుకుంటామని మరికల్ వికాస వేదిక నుంచి అందరినీ కోరుతున్నాను. అలాగే
ఉదయంకెళ్ళి సాయంత్రం వరకు ఈ కార్యక్రమం జరిగింది. కానీ ఈ మరికల్ మండలం లోపల ఈ యొక్క ఎద్దుల గిరక పోటీ కార్యక్రమము పోయిన సంవత్సరము చేసుకున్నాము చిన్నగా, కానీ అదే తీసుకొని ఈరోజు సంక్రాంతి పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన వికాస వేదికలో ఉన్న యువకులకు, మరి వికాస వేదికగా దాంట్లో పనిచేసిన హనుమాన్వాడలో ఉన్న రైతులు ముఖ్య కష్టపడి చేసింది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం వారం కిందట అనుకున్నారు, పెద్దగా చేయలేదు పోయిన సంవత్సరం కన్నా అంటే, దానికి సహకరించిన హనుమాన్వాడలో ఉన్న అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనము వర్షాకాలం వచ్చిన తర్వాత ఉగాది నుండి పండుగలు చేసుకుంటూ వస్తాము. ఆఖరి పండుగగా సంక్రాంతి పండుగ. ఆ పండుగ ఏ విధంగా అంటే పురస్కారంగా మంచిగా ఆ యొక్క పంటలు పండి అన్నీ మనము గిట్టుబాటు ధరలో అమ్ముకున్నాము. మరి ఈ పండుగ 3 రోజులు జరుగుతుంది. భోగి, పులుగము, కరి. ఈ యొక్క 3 రోజుల పండుగకు తోడుగా ఈ యొక్క వికాస వేదిక తరపున ఆ యొక్క ఎద్దుల బండి పోటీలు నిర్వహించిన వికాస వేదిక సభ్యులకందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క గ్రామం లోపల ఈ యొక్క కార్యక్రమం చేసి ఈ యొక్క బహుమతులు అంటే చిన్నగా 1000 రూపాయలు, 500 ఇస్తే దానికి మంచిగా అనిపించదు. కనీసం 15 తులాల బంగారం అంటే 15,000 రూపాయలే. రెండవ బహుమతి 10 తులాల బంగారం అంటే 10,000 రూపాయలే. నాలుగో బహుమతి 5 తులాల బంగారం 5,000 రూపాయలే. కానీ ఉదయం కష్టం అన్ని చేసుకుని ఉండి కూడా ఈ రోజు చిన్న వేదికకు 500, 1000 రూపాయలు ఇస్తే
భాస్కర్ వాళ్ళ నాయన జ్ఞాపకార్థం మరి మనీ ప్రైజ్ కూడా ఫస్ట్ ప్రైజ్కి 2016 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ 15 మంది పోటీలో పాల్గొన్నారు, నలుగురే విజయం సాధించారు. కానీ 11 మంది మేము విజయం సాధించలేదని మీరు మాత్రం నిరుత్సాహపడరాదు. ఎందుకంటే అందరం గెలవము, ఎవరు గెలుస్తాము. తప్పకుండా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నదే వారికి పెద్ద గిఫ్ట్గా భావించాలని చెప్పి నా యొక్క మనవి. ఎందుకంటే 15 మంది పోటీలో పాల్గొని నాలుగు మంది విజేతలు, 11 మంది అజేతలుగా నిలిచిండ్రు. కానీ వారు కూడా విజేతలుగా ఉండాలని చెప్పి ముందు ముందు నా యొక్క భగవంతుని కోరుకుంటున్నా. నిరుత్సాహపడకుండా ఈ యొక్క కార్యక్రమం జయప్రదంగా నడిపేందుకే నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
నవీన్ అన్న, రాజమోహన్ నవీన్ రెడ్డి అన్న అందుబాటులో లేరు కాబట్టి మన రైతులు వచ్చి ఆ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాల్సిందే తెలియజేస్తున్నాం. రైతులన్న, అన్న మీరు. ఈ నవీన్ అన్న లేరు కాబట్టి మా మిత్రులు, రైతులు చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. 15 తులాలు. ఓకే.
ఏది తొందర ఎయ్.
తర్వాత, తర్వాత.
అన్ని తర్వాతనా? సరే, మీ ఇష్టం.
మనకి అది.
రైట్.
ఇతను ఇక్కడ రమ్మని, ఇద్దరు కూడా ఇక్కడ రమ్మని.
మీరు దిగండి, ఫోటో తీయండి.
వెంకటేష్, ఇతనికి రా. వెంకటేష్, ఇతనికి రా. ఇతనికి రా.
ఇంకా కొద్దిగా వెనక్కి.
రైట్.
భాస్కర్, ముందుకు రా భాస్కర్.
ఫస్ట్ చేయాలి ఇది.
మొదటి బహుమతి మేకల ఆంజనేయులు గారికి పెద్దలు వీరన్న గారు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా అన్న, 2016 భాస్కర్ క్యాష్ ప్రైజ్ ఇస్తారు, తీసుకోండి.
అమౌంట్ ఇస్తారు చూడు. ఆగు. నీకే 2016. ఏ రమేష్, రమేష్, ఇతనికి రండి.
ధన్యవాదాలు. శివ, శివ. ఇక్కడ చూడండి. అక్కడ చూడండి. మల్లేష్, ఇంకా మల్లేష్. అందరూ లేరు, నేను కాదు. అదేవిధంగా నాలుగో ప్రైజ్ ఇచ్చినటువంటి మా అదేవిధంగా భాస్కర్ గారు కూడా చిన్న సన్మానం. అదేవిధంగా పెద్దలు మా రైతు సోదరులు చిత్తనూరు ఆంజనేయులను కూడా సన్మానించాల్సిందిగా తెలియజేస్తున్నాం.
కొంచెం జరుగు చిన్న.
రెండో బహుమతి వెలిగండ్ల అమీర్ గారు గెలుచుకోవడం జరిగింది. ధన్యవాదాలన్న. మూడవ బహుమతి.
ఎద్దులు ఒకటే ఉన్నారు నాకు. ఎద్దులు ఆయన అంతే.
నువ్వు రారా?
ఆయన ఎద్దులు వెనక, వెనక జరిగి, వెనక జరిగి, వెనక జరిగి, వెనక జరిగి.
ఈడు కొంచెం ముందరికి.
ఆ ప్రైజ్ ఆడుంది అది.
ఈ కార్యక్రమానికి మరి ఇంత పెద్ద ఎత్తున బహుమతులు ప్రదానం చేసినటువంటి దాతలకు, అదేవిధంగా మా తమ్ముళ్ళు హనుమన్వాడ ప్రతి ఒక్కరికి, అన్నలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఇంకా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించి, వస్తుంది. అయ్యా, ఇద్దరి మీద ఒక ఫోటో తీయండి.
అవునవును, మరి ఏం కాదు.
హరీష్ అన్న వెళ్ళాడు. రైట్.
ఎద్దులు అక్కడ.
ఏమొస్తున్నాయో?
అట్లా పట్టుకో.